హలో, ఇప్పుడు మనం వారణాసిలో ఉన్న Fabco Fashionology ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్నామండి. ఇక్కడ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ వీళ్ళ ఫ్యాక్టరీలోనే రెడీ అవుతాయి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి మనం వచ్చేసామన్నమాట. మనతో ఉంది Pratyaksh. Hello Pratyaksh.
Hello madam.
Nice to see you and very happy to introduce Fabco in my channel.
Same here. Thank you. Thank you. Thank you so much, madam.
So ఇక్కడికి లోపలికి ఒకసారి వెళ్దామండి. షాప్ ఎలా ఉందో చూసిన తర్వాత డైరెక్ట్గా నేను ఫ్యాక్టరీకి కూడా తీసుకెళ్ళి అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది నేను చూపిస్తాను. మనతో ఉన్నది ప్రత్యక్ష్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఫస్ట్ మీరు ఎంటర్ అవగానే ఇక్కడ బోర్డు ఇలా ఉంటుంది, Fabco Fashionology ప్రైవేట్ లిమిటెడ్. వీళ్ళే ఇక్కడ అన్నీ రెడీ అవుతాయి. శారీస్ అయినా మొత్తం కంప్లీట్గా శారీ క్లాత్ దగ్గర నుండి, ప్రింటింగ్ దగ్గర నుండి అండ్ వర్క్ అన్నీ వీళ్ళే చేస్తారనమాట. అండ్ మీకు అడ్రస్ కావాలి అంటే once just explain the address clearly.
Madam, it is near Guru. It's in Gurubagh, which is like 2 kilometers from the Nandi Circle. And people can easily, if there have any problem, they can just call and we can guide them how to come to our place. And it's walking distance or 5-10 minutes from the Nandi Circle.
And ఇక్కడ నుండి Kashi Vishwanath temple only 3 kilometres అండి. అండ్ మనకి గంగాహారతి ఘాట్ ఉంటుంది కదా, అది కూడా జస్ట్ 5 to 10 minutes డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో మీరు హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా, రిటైల్గా తీసుకోవాలి అనుకున్నా కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. సో ఇలా షాప్లోకి ఎంటర్ అయ్యాం. అంటే ఇది మన ఫస్ట్ వీడియో కాబట్టి అసలు ఇక్కడ ఏమేమి ఉంటాయో నేను చెప్తాను. ఇలా ఎంటర్ అవ్వగానే these all suits, right?
Yeah, these are 3-piece suit sets, unstitched.
So starts from 1000.
Thousands here. I'll show you if you want, I will open everything set by set.
Yeah, we'll see. Starts from 1000 to up to it's go 15,000, all pure Banaras.
15,000. Yes. Yeah, semi, and it goes till pure. If you go on high range, it gives handloom and stuff like that, and it goes till 15,000.
So everything వీళ్ళ దగ్గర, వీళ్ళ ఫ్యాక్టరీలో రెడీ అయినవండి. అండ్ ఇలా వెళ్తూ ఉంటే మనకి డైలీ వేర్ శారీస్ కూడా, from daily wear sarees from starts
Starts from 1,800 rupees and it goes up to 35-40,000.
1800 rupees నుండి స్టార్ట్ అయ్యి మనకి 3500, 4000 వరకు సెమీలో కూడా ఇక్కడ మనకు ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికన్నా పెట్టుబడిలో కావాలి అంటే కనుక. ఇటు సైడ్ వస్తే మనకి జార్జెట్లో, చినాన్లో, సిఫాన్లో అన్నిట్లో మనకి ఇవన్నీ ఇక్కడ చూసారా?
Satins. So basically these are chiffons, then we have crepes, these, then we have georgettes. These are impure sarees, but these, it feels, this is like satin sarees. Then we have, these are all satins. Then we have crepes, stuff like then we have semi-tussar sarees. These are semi. Then we have soft organzas. These are soft, very soft organzas, which are very much in under 5,000.
This also come under 5000.
Yeah.
Wow.
These are very beautiful colors, very trendy right now. We have beautiful English tone shades, pastel shades, dark shades.
Pastel colours.
Then we have different prints, which are very much in right now, different contrast, trendy borders. We have stuff like that. Then we have linen, silk linens, very beautiful colors, pastel shades for summer. People can buy white tone. These prints are very much in right now. And you can see the tones, color chart that we use. We get inspired by the celebrities and then we try to manufacture them. That is
ఇవన్నీ లైక్ ఇన్ని శారీస్ ఇవన్నీ మీరు 5000 లోపల కొనేవే. అసలు ఈ ఫ్యాబ్రిక్ కానీ ఇదంతా ప్యూరిటీ చూడండి ఎంత బాగుందో ఈ శారీస్. అసలు డిజైన్ కానీ ఎవ్రీథింగ్, ఇదంతా ప్రింట్ ఇక్కడ చేసింది అనమాట. సో ఒక్కసారి మీకు అది చూపిస్తాను, ప్రింట్ ఎలా ఉంది, అసలు ఎలా స్టీమింగ్ చేస్తున్నారు, ఎలా డైయింగ్ చేస్తున్నారు అన్నది ఆ చిన్న క్లిప్స్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఆ క్లిప్స్ ఒకసారి చూడండి. సో ఇప్పుడు మనం ఫ్యాబ్కో ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చాము. అంటే చాలామంది చెప్తూ ఉంటారు మ్యానుఫ్యాక్చర్స్ మేము అని, కానీ అది ఎంతవరకు నిజం మనకి తెలియదు కాబట్టి వీళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ అని చూపించడం కోసం ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చామన్నమాట. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. ఇలా ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ హనుమాన్ ఉన్నాడు. సో జస్ట్ హనుమయ్యకి దండం పెట్టుకొని వెళ్ళిపోదాం. జై శ్రీరామ్.
the designing area where all the designs are being made.
Okay,
So you can show that here the designs are being made.
ఇక్కడ డిజైన్ చేస్తారంట. శారీ మీద ఏం డిజైన్ రావాలి ఏంటి అని చెప్పేసి ఇద్దరు డిజైనర్స్ ఉన్నారు. సో వాళ్ళు డిజైన్ చేస్తారంట. సో ఇలా లోపలికి వచ్చాము. రాగానే ఇక్కడ చూడండి, శారీని ఫస్ట్ వాళ్ళు మిషన్ పైన పెడుతున్నారు. ఇది ప్యూర్ సిల్క్, ఆర్గన్జా సిల్క్ అన్నమాట. దీన్ని మిషన్ పైన పెట్టిన తర్వాత ఇక్కడ ప్రింటింగ్ స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఎలాంటి ముడతలు లేకుండా అలా శారీని వాళ్ళు సెట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ప్రింటింగ్ స్టార్ట్ అవుతుందంటండి. ఇప్పుడు పళ్ళు చేస్తున్నారు. This is pallu part, right?
Pallu part, yeah.
ఇక్కడ ప్రింట్ వేస్తున్నారు, మీకు కనిపిస్తుందా? లైట్గా ఫ్లవర్స్ కనిపిస్తూ ఉన్నాయి. పళ్ళు పార్ట్ దగ్గర నుండి స్టార్ట్ చేశారు. అలా ప్రింట్ అయిన తర్వాత మళ్ళీ ఈయన తీసేసుకుంటున్నాడు శారీని. ఇదైతే నాకు అంత కొత్తగా ఉందండి. ఫస్ట్ టైం ఇవన్నీ చూస్తుంటే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అంటే ఒక శారీ వెనకాల ఇంతమంది వర్క్ చేస్తారా అని అనిపిస్తుంది అనమాట. సో ఇలా ప్రింట్ చేస్తున్నారు. ఇదేమో మొత్తం ఫ్లవర్స్ వస్తున్నాయి అనమాట, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇటు సైడ్ వస్తే this is Pichwai print.
Pichwai print, yeah.
ఇక్కడ పిచ్వాయి ప్రింట్ చేస్తున్నారు. అదేమో pure organza. This material is
Tussar, handloom desi tussar.
Handloom desi tussar అంటండి. This saree cost around how much it's
Around, madam, this will cost you 8 range.
8,000 అలా ఉంటుందంటండి. క్రీమ్ శారీకి కలర్ కూడా వేస్తున్నారు చూడండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఎంత వేడిగా ఉందో ఈ శారీ పట్టుకుంటే, చాలా వేడిగా ఉంది. అండ్ ఇక్కడ కూడా ఇంకొక ప్రింట్ వేస్తున్నారు రండి. ఇది tussar. This one
Organza, pure silk organza.
ఇది ప్యూర్ సిల్క్ ఆర్గంజా అంటండి. ఇలా ప్రింట్ చేసిన తర్వాత లోపల డ్రై చేస్తారంట ఒక 10-15 మినిట్స్. తర్వాత స్టీమింగ్కి వెళ్తారంట. డ్రైయింగ్ కూడా చూద్దాం రండి. దేనికదే separate separate department, separate separate staff ఉన్నారనమాట. ఎవరి వర్క్ వాళ్ళదే. ఇలా అయిపోయిన తర్వాత శారీని చూపిస్తాను. ఇలా డ్రై చేస్తారంట. About 10 to 15 minutes you will dry it.
Yeah.
Later
Then we roll them over here and then it goes to the steaming.
Oh,
So that color gets fixed.
ఇట్లా రోల్ చేస్తారంట. ఫస్ట్ రోల్ చేసిన తర్వాత దీన్ని స్టీమింగ్ పంపిస్తారంట. అప్పుడు ఆ కలర్ ఫిక్స్ అయిపోతుందంట. ఇప్పుడు దీన్ని స్టీమింగ్కి పంపిస్తున్నారు, చూద్దాం. ఇలా స్టీమింగ్కి పంపిస్తారంట. శారీని ఇలా వాష్ చేస్తారంట తర్వాత. So after that one they do this.
Yes, over here. Because the color is fixed now.
Next.
So we wash it in the water so that any extra color comes out, and now the color is fixed. Now you can wash as many times you want to wash, the color won't come out.
Okay.
Normally people don't do these processes in Varanasi because sari become bit expensive. So we try to give customer the best product with the best quality.
So ఇలా తర్వాత మళ్ళీ వాష్ చేసేస్తే ఇంకా కలర్ ఫిక్స్ అయిపోతుందంట. ఏదైనా ఎక్స్ట్రా కలర్ ఉన్నా కూడా వెళ్ళిపోతుందంట.
It goes for finishing, you can say finishing, and then they Fold it.
తర్వాత ఇలా వాష్ చేసిన తర్వాత అప్పుడు ఫినిషింగ్కి వెళ్తుందంట. ఇంత ప్రాసెస్ ఉంటుందన్నమాట ఒక శారీ వెనకాల. ఇలా వాష్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఏదైనా ఎక్స్ట్రా కలర్ ఉంటే వెళ్ళిపోతుందంట అండ్ కలర్ లాక్ అవుతుందంట. సో అక్కడ రెడీ అయిపోయాయి కదండి శారీస్. ఇదిగో చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేస్తున్నారు ఎలా ఉంది, ఏమైనా డ్యామేజ్ ఉందా, ఎక్కడైనా ప్రింటింగ్ కరెక్ట్గా రాలేదా, అంతా చెక్ చేసి ఇప్పుడు వీళ్ళు ఫినిషింగ్ ఇచ్చి ప్యాక్ చేస్తారంట. ఇవి షాప్కి వెళ్తాయన్నమాట, అక్కడ మనం కొనుక్కుంటాం. కంప్లీట్ ప్రాసెస్ ఇది. 2 sarees are pure organza.
These are all organza.
Okay, check చేస్తూ ఉన్నారు ఇద్దరు లేడీస్ కూర్చొని శారీస్ చెక్ చేస్తున్నారు. బార్డర్లెస్ ప్యూర్ ఆర్గన్జా శారీస్ అన్నమాట, ప్యూర్ సిల్క్. ఇలా చెకింగ్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్కి వెళ్తాయంట. ఫినిషింగ్ అయ్యాక ఫోల్డ్ చేసి ఇలా కవర్లో ప్యాక్ చేసి పెట్టిన తర్వాత షాప్ దగ్గరికి వెళ్తాయి అన్నమాట. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో ఎన్ని శారీస్ వెళ్ళాయి, అసలు శారీస్ కలెక్షన్ ఏంటి అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకు అక్కడ ఉంటాయంట. ఒకసారి షాప్కి వెళ్ళి చూద్దాము. సో మీకు ప్రాసెస్ అంతా ఇప్పుడు క్లియర్ కదా, ఎలా రెడీ చేస్తారు అని చెప్పేసి. రండి కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, మీకు ఒక ఐడియా వచ్చింది కదా, ఇవన్నీ వీళ్ళ ఫ్యాక్టరీలోనే రెడీ అయ్యాయి అన్నమాట. సో ఇవన్నీ ప్యూర్ సిల్క్ చినియా అయితే ఇలా చూస్తే మీకు అర్థం కాదు కదా, ఒక్కొక్కసారి మనం కూర్చొని కొన్ని కలెక్షన్ వాళ్ళు తీసి పెట్టారు, అవి చూద్దాం. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చూద్దాం. ఇది చూడండి ఎంత beautiful, very nice and very comfortable fabric.
This is very beautiful saree. Very comfortable for any party. You can wear these kind of sarees. These are pure silk chiniya sarees. Very comfortable, very trendy, and the color tones that we use are inspired by some celebrities only, because we use trendy colors so that people look fashionable in their regular life.
Yes. So most of your business is for wholesale, right? Now you'll give one saree also for retail?
Wholesale only. If people come from your viewership, we can do retail, but generally our main focus is on wholesale only, because we have a manufacturer, we have a factory to run, so we prefer wholesale customers because they buy generally in bulk quantities.
Yes, yes. For wholesale minimum how much they have?
But minimum 25 pieces has to be there. That doesn't mean you have to buy from one fabric. Any fabric in total, you have to buy 25 sarees. But even if a retail customer comes, customer is a customer for us. We even give them at a wholesale price only. So that is not an issue.
So మీరు వస్తే ఒక పీస్ అయినా ఇస్తారు, హోల్సేల్ ప్రైస్కే ఇస్తారంట. So video call is available, right?
Video call is available anytime. You can just prefix the video call and then we arrange a slot for you, because sometimes you are busy. So it's better you do a video call, fix an appointment, then we show you the full range that starts from 1800, goes up to 30-35,000.
Super. So కొన్ని డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం అండ్ మనం శారీస్ కూడా కలెక్షన్ కొంచెం చూద్దాం రండి. And what is the shop timings?
Shop timing, generally it is 10 to 8 o'clock, but on call basis, we can fix it.
Fix the timing.
Yeah, that is not an issue.
రండి కలెక్షన్ చూద్దాం. సో ఇక్కడ మొత్తం ప్యూర్ ఉంటాయండి మనకి 5,000 నుండి 10,000 లోపల. So what is the fabric?
Ma'am, these are all handloom desi tussars, and then we have done printing on top of it. So these looks very much trendy, and these are all fancy sarees you can wear in any functions, any kind of parties, any conferences, where these sarees looks very sober and have a very elegant look if you go through the sarees. Very different kind of sarees.
And this is the material is
This is, madam, tussar, handloom desi tussars.
handloom desi tussars.
These have, I'll show you few of our contemporary prints. Like these are very much in right now with the different kind of Pichwai arts. We have different kind of arts in the sarees.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ప్రత్యక్ష చెప్పిన శారీలో ఉండే ఒక శారీ తీశారు, బ్లాక్లో కంప్లీట్ ప్యూర్ టసర్. ఇవన్నీ మనకి 5,000 నుండి 10,000 లోపల శారీస్. నేను రేటు మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే హోల్సేలర్స్ చాలామంది మన దగ్గరే ఇక్కడ నుండి తీసుకొని వెళ్తారు, మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో మీరు కాల్ చేసి మీకు నచ్చింది క్లిక్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి వీడియో కాల్లో అడగండి. సో ఇందాక మీరు వీడియోలో చూసారు కదా ఇవి ఎలా ప్రింట్ చేస్తారు ఏంటి అని చెప్పేసి. సో ప్రింట్ చేసిన తర్వాత ఆఫ్టర్ ఫినిషింగ్ ఇలా వస్తాయి శారీ. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి, కలర్ కానీ డిజైన్ కానీ అసలు బాగుంది. సాఫ్ట్ ఆర్గంజా, ఆర్గంజా అంటే స్టిఫ్ కూడా లేదు, fabric is too good and very soft, body hugging లాగా ఉందన్నమాట. సో అటు సైడ్ చూస్తే ఇది applique work వచ్చింది, టిష్యూలో కంప్లీట్గా యాప్లిక్ వర్క్ వచ్చిందండి.
Tissue and applique work.
శారీ అంతా యాప్లిక్ వర్క్ వచ్చింది. ఇంత రిచ్గా ఉందో శారీ మొత్తం ఓవరాల్గా మనకి యాప్లిక్ వర్క్ వచ్చింది. What is this fabric?
This is, madam, Munga with Rupa Sona Booty. Khola ji, dikhao. This is pure silk Munga. Then we have done printing on it on the skirt.
So ఇందాక మనం చూసిన దాంట్లో ఈ ఫ్యాబ్రిక్ కూడా అక్కడ ఉంది, ప్రింట్ చేసేటప్పుడు మనం చూసాము. చూడండి ఇలా ఉంటుందన్నమాట. మంచి అఫీషియల్స్ కట్టుకునేలాగా చాలా అంటే గ్రాండ్ లుక్ ఉంటుంది. మెయిన్ మనకి వేసుకున్న వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉండే శారీస్ అన్నమాట ఇవి.
So few more concepts and few more color options. This is Pichwai art. Then we have Mughal inspired art in this same concept. Then this is in something in florals.
Gap border.
Gap border, yeah. These are all fancy printed sarees. Then now we'll show Banaras saree.
Yeah, and that dark blue cream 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 this one.
This is tissue.
ఇది చూడండి బ్లూ కలర్ అసలు ఎంత బాగుందో.
And the blouse is full brocade.
ఈ శారీ కలర్ కానీ డిజైన్ కానీ కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. శారీ అంతా షోల్డర్ మీద వేస్తే అసలు ఎంత బాగుందో. దీనికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది అనమాట ఇలా.
ఈ కలర్ ఎప్పుడు రిచ్గా ఉంటుందండి, రాబిన్ బ్లూ. ఇందులో వేరే కలర్స్ కూడా ఉన్నాయి, లైట్ పేస్టల్స్ ఉన్నాయి అండ్ డార్క్ చార్ట్ కూడా ఉంది.
Full chart you will find, like every design and every different color chart is going to be there.
Different colour chart.
4 to 5 colors in each design. So wholesalers will have full range of the selection if they want to do.
Super కదా. మనం అక్కడ కూర్చొని బనారస్ శారీస్ చూద్దాం రండి. ఇందులో ప్రతి ఒక్క శారీలో మీకు కనిపిస్తుంది ఒకటే కలర్, కానీ ఇందులో కలర్ చార్ట్ చాలా ఉంటుంది. పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఏవైనా సరే ప్రతి ఒక్క శారీలో మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అడిగితే మీకు ఇంకా వాట్సాప్లో అయినా సరే లేదా వీడియో కాల్లో అయినా సరే శారీస్ చూపిస్తారు.
Khaddi Georgette from different prices. These are handloom. We have power loom. So these are pure, but the technique tells the price.
ఇప్పుడు నేను వేసుకున్న లాంటి శారీ అండి, అందులో రెడ్ కలర్ అనమాట.
पूरा सेक्शन उसका दो ना, कहाँ है पूरा सिलेक्शन है, ले पूरा सेल नहीं है।
ఇంకొకటి కూడా రెడ్ శారీ, రెడ్ శారీ అయినా ఆర్ ఇది కూడా ఎంత బాగుంది చూడండి అసలు. కడ్డీ జార్జెట్స్ లుక్కే వేరండి అసలు, ఎప్పుడు చాలా బాగుంటాయి వేసుకుంటే. ప్యూర్ రెడ్లో ఎంత అందంగా ఉంది కదా ఈ చీర. చాలా కలెక్షన్ ఉంది కడ్డీ జార్జెట్లో. In this same but different colour, there is wine colour
या वाइन उसमें इसमें इनके जो पहनी
down మనకు. నేను వేసుకున్న దాంట్లోనే కాంబినేషన్ చూడండి డిఫరెంట్గా ఉంది. ఇట్లా
Different fabric,
different fabric, ఇందులో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది soft Organza.
organza stripes.
Organza ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయింది కదా, సో అందులో డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. This one before finish, this is after finish.
No, this is finished.
No, this is the finish.
It is like that, crinkled.
ఇది ఇట్లానే ఉంటుంది అంటండి ఈ శారీ.
एक ये देखो, ये colour dark colour. This is Munga stripe without border.
దీనికి బార్డర్ ఉండదంటండి. మంచి కాక్టైల్ పార్టీస్, నైట్ పార్టీస్ బాగుంటుంది.
या अलग कलर बस डाल दो।
Around 10,000 to 15,000 sari.
No, very less,
You are at a wholesale shop, everything is very less. These are
5-6,000 only.
అయ్యో 10,000 లోపల శారీసేనంటండి ఇవన్నీ. నేను కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనుకున్నాను, బట్ మీకు ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసుకొని అడగడమే తప్ప ఇక్కడ ప్రైసెస్ మెన్షన్ చేయరు. ఎందుకంటే మన దగ్గర నుండే చాలామంది హోల్సేలర్స్ వస్తారు కాబట్టి ఎవరి బిజినెస్ని మనం డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి చూపిస్తున్నాం.
Raw mango पीछे से रॉ मैंगो
ఇక్కడ అన్ని రా మ్యాంగోస్ ఉన్నాయి, pure raw mangoes.
pure katan katan sarees, handloom sarees, kadwa.
पल्ला इधर।
ఈ గ్రీన్ కలర్ బాగుంది. అండ్ గోల్డ్ స్పాట్ ఇప్పుడు మనకి చాలా ఫ్యాషన్ అయింది కదా, గోల్డ్ స్పాట్ చూపిస్తాను ఉండండి. Gold spot
All figure, non-figure you will get from here. This is Nandi.
Nandi, yeah. అయితే బనారస్ శారీస్, కతాన్ బనారస్ అని అడిగితే ఎన్ని శారీస్ ఉన్నాయండి. ఇవి మనకి 15,000 నుండి, 15,000 నుండి స్టార్ట్ అయ్యి 40,000 వరకు ఉంటాయంట. అంటే కౌంట్ని బట్టి, డిజైన్ని బట్టి, హెవీని బట్టి ఉంటుందన్నమాట. చూడండి, ఇందులో కొన్ని కలెక్షన్ అయితే ఇలా పెట్టారు. బట్ షాప్లో అయితే చాలా చాలా కలెక్షన్ ఉంది. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మీరు చూసుకోండి. పెళ్ళికి కావాలి అన్నా, పెట్టుబడులకు కావాలి అన్నా, మీకు హోల్సేల్లో కావాలి అన్నా, రిటైల్లో సింగిల్ శారీ కావాలన్నా ఇప్పుడు అవైలబుల్ అనమాట. వీడియో కాల్ చేసి మొత్తం శారీ ఓపెన్ చేసుకుని మీరు చూడొచ్చు. లేదా డైరెక్ట్గా వారణాసికి వస్తే షాప్ కావాలి అనుకుంటే కనుక మీరు ఇప్పుడు ఇక్కడికి వస్తే ఆప్షన్ అయితే Fabco Fashionology Private Limited. Phone number details అయితే ఎలాగో ఉన్నాయి కాబట్టి అసలు ఎంత కలెక్షన్ ఉందండి. బయట మనం తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా, ఇప్పుడు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరకు వచ్చాము కాబట్టి మీకు ఈజీ అయిపోతుంది షాపింగ్. వారణాసిలో షాపింగ్ చేయాలి అంటే ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కొంతమంది ఆటో వాళ్ళు ఉంటారు, ట్యాక్సీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మేము తీసుకెళ్తామని వేరే వేరే షాప్స్కి తీసుకెళ్తారు. అక్కడ డబల్ రేట్స్ వేసి వాళ్ళు పర్సంటేజ్ తీసుకుంటారనమాట. అందుకే చూపించిన షాప్లో ట్రస్టబుల్ షాప్కి రండి, డైరెక్ట్గా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఈ షాప్ అనే కాదు, వారణాసిలో చూపించే షాప్స్ అన్నీ అంటే మేము ఆల్రెడీ మాట్లాడి బ్యాక్గ్రౌండ్ చెకప్ అంతా చేసి వీడియోస్ ఇస్తున్నాం అనమాట. ఎక్కడైతే డైరెక్ట్గా శారీస్ రెడీ చేసి డైరెక్ట్గా మనకి ఇస్తున్నారో ఆ షాప్స్ చూపిస్తున్నాం. అందులో ఫ్యాబ్కో ఫ్యాషనబుల్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ షాప్లో కలెక్షన్ చూడండి. డైరెక్ట్గా మీరు వచ్చేయచ్చు, ఫోన్ కాల్ చేసి రండి. కాకపోతే మీకు ఎక్కడ ట్రస్ట్ ఉందో అక్కడికి వచ్చి కొనండి, కానీ మీడియేటర్స్తో మటుకి అసలు మోసపోకండి.
So madam, these are all Kadhiyal Katan tissue sarees. So you can see this is a technique that is called Kadhiyal, and it has all contrast border. It's also a very unique technique of handloom sarees. So these are all Katan handloom Kadhiyal sarees, which you can see.
Pure handloom saris అండి. ఒక్కొక్క శారీ రెడీ అవ్వడానికి మనకి 10 to 15 days time పడుతుంది. వీవింగ్ దీని అన్నిటికీ అసలు ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. సో ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్స్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ మనకి 1000 రూపీస్ నుండి డ్రెస్ మెటీరియల్స్ స్టార్ట్ అవుతాయి. హోల్సేల్గా వెళ్తే బల్క్లో తీసుకుంటే మీకు చాలా తక్కువకి వస్తాయి. మళ్ళీ దాన్ని రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ అనమాట. కొన్ని తీసి పెట్టారు, ప్రైసెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. డిజైన్స్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మీరే అడగండి, ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. చూడండి ఎంత బాగుందో, మంచి ఇక్కత్ డిజైన్ టైప్లో వచ్చిందనమాట. పోచంపల్లి ఇక్కత్ డిజైన్ టైప్లో వచ్చింది మనకి.
Yeah.
ఇందులో చాలా ప్రతి దాంట్లో చాలా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఒక్కొక్కటి శాంపిల్. ఇది టాప్, బాటమ్, దుపట్టా. చూడండి ఇది ఎంత బాగుందో, applique work, top, bottom, dupatta, everything 3 piece set.
కలర్స్ కాంబినేషన్ మీరు అడగొచ్చు. ఇది చూడండి, మీరు ఆఫీస్కైనా పార్టీస్కైనా వేసుకెళ్ళొచ్చు. బనారస్, సాఫ్ట్ బనారస్ టైప్లో ముంగా టాప్, బాటమ్, దుపట్టా.
Munga, yeah.
మంచిగా కొంచెం ఒకటి టాప్కి లైనింగ్ వేసి కుట్టించేసుకుంటే బాగుంటుంది. And easy maintenance, you can wash.
Easy, man. Yeah, you can wash them.
ఇది బాగుంది కదండి, మ్యాటీ వర్క్లో వచ్చేసి అన్నీ మీరు జస్ట్ మామూలుగా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు.
Embroidered. This is Kota and this is all printed. So we have tried to mix, blend the techniques to make the product unique.
yes, ప్రతిదానికి దుపట్టా హైలైట్, మంచి గ్రాండ్గా ఇచ్చారు దుపట్టా. సో సమ్మర్కి చందేరి, ఇది ఎంత బాగుంది, Silk cotton.
Silk cotton, yeah. For summer, these are very much in. For regular use, you can wear daily use, very much in right now.
ఇది ప్యూర్ ఆర్గన్జా డ్రెస్ మెటీరియల్ అండి. దీనికి యాప్లిక్ వర్క్ వస్తుంది అండ్ మొత్తం మీకు స్కాలాప్ దుపట్టా వచ్చేసి హెవీగా కనిపిస్తుంది. Party wear, complete party wear dress అనమాట. టాప్, దుపట్టా, బాటమ్. ఇది tissue, but it's not pure tissue. ఇందులో ప్యూర్ కూడా ఉన్నాయి, మామూలుగా మనం రెగ్యులర్గా వేసుకోవడానికి ఇది టిష్యూలో Colours ఉన్నాయి, ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది దీనికి.
With embroideries.
నాకు ఇదైతే క్లాత్ చాలా నచ్చింది. What material is this Pratyaksh?
This is, madam, rayon. We call it rayon crepe.
Rayon. అసలు దుపట్టా ఎంత బాగుందంటే ఫ్లవర్స్. ఇవన్నీ రెగ్యులర్ డ్రెస్సెస్ అండి. ఇంకా ఇందులో ప్యూర్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా చూపిస్తాను. టాప్, బాటమ్, దుపట్టా అండ్ ఇది సమ్మర్కి అసలు భలే ఉంటుంది. ఇప్పుడు ప్యూర్లో చూద్దాం dress materials.
But stitching, madam, we don't do because we have to, we are manufacturers.
yeah, ఇవన్నీ విస్కో కంపెనీ అంటే మీకు తెలుస్తుందండి. శారీస్ వస్తాయి, డ్రెస్సెస్ కూడా ఉంటాయి. మరి వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు దీన్ని మంచిగా స్టిచ్ చేసి అమ్ముతూ ఉంటారు. సో డైరెక్ట్గా మీరు తీసుకెళ్ళి స్టిచ్ చేయించుకోవచ్చు. విస్కో కంపెనీ అంటే తెలిసిపోతుంది. అసలు బాగుంది. Chiniya cloth,
This is, madam, viscose crepe.
viscose crepe, top, bottom, dupatta వచ్చిందండి. సో ఇప్పుడు మనం ప్యూర్లోకి వెళ్దాం. ప్యూర్ కతాన్ బనారస్. ఇంకా ఫంక్షన్స్కి, వెడ్డింగ్స్కి, రిసెప్షన్స్కి దేనికైనా వేసుకోవచ్చు.
खोल के देखो,
మనకి టాప్, బాటమ్ ఇంకా సేమ్ శారీలానే ఉంటుందన్నమాట, ప్యూర్లో ఉంటుంది. ఏ దుపట్టా,
खोल के देखो।
ఇది సూట్ ఉంటుంది, మొత్తం మీకు ఒకటే వచ్చేస్తుంది అనమాట. ఇది బాటమ్. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. కొన్ని కలర్స్ వేస్తాడు ఇక్కడ చూడండి, బాక్స్లో పెట్టుంటాయి అనమాట. సో ఇవన్నీ ప్యూర్ అండి, ప్యూర్ బనారస్ అనమాట. ఈయన ఓపెన్ చేస్తున్నాడు చూడండి, మంచి పేస్టల్ కలర్లో ఎంత బాగుంది ఇది. This is dupatta,
Dupatta, yeah.
మొత్తం అటాచ్ వస్తుంది. ఇది టాప్ అన్నమాట.
Top, back, sleeves.
మళ్ళీ హ్యాండ్స్కి మనకి సపరేట్గా ఇస్తారు. అన్ని 2.5 2.5 2.5 వస్తుంది.
This is 8 meter.
Complete 8 meters.
8 meter because it includes sleeves.
Okay,
And then this is bottom.
bottom
Pure handloom.
So మామూలుగా అయితే 7.5 రావాల్సింది, ఇది మనకి 8 మీటర్స్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో హ్యాండ్స్ కూడా ఉంటుంది అంట. 7.5 అంటేనే మనకి పెద్దది, ఇంకా 8 మీటర్స్ అంటే దుపట్టానే మనకి ఆల్మోస్ట్ 3 మీటర్స్ వస్తుంది. ఇందులో కలర్స్ చూసుకోండి, మంచి ఎల్లో కలర్ ఉంది, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో. గోల్డ్ స్పాట్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండీ కలర్. ఇది చూడండి మెహందీ కలర్, లైట్ క్రీమ్, అలాగే సీ గ్రీన్, ప్యూర్ జార్జెట్. ఇందాక మనం కడ్డీ జార్జెట్లో శారీ చూసాం కదా, అలాగే లహేరియా టైప్లో మనకి ఇది దుపట్టా, ఇది టాప్ అన్నమాట. అబ్బా ఇది వేసుకుంటే ఎంత రిచ్గా ఉంటుందో. అండ్ ఇది కల్నేత కలర్ అన్నమాట, కల్నేత వచ్చింది, blue and peacock green combination, right.
खोल के दिखाओ. Dual tone. Yeah.
ఇవన్నీ మనకి 10,000 to 15,000-16,000 రేంజ్లో ఉంటాయి ఇవి, ప్యూర్ కాబట్టి. ఇది మనకి టాప్, ఇది టాప్ వస్తుంది, ఫుల్ రిచ్ టాప్ వచ్చేసి ఇది బాటమ్కి ప్లేన్ వస్తుంది.
Yeah.
And ఇదిగోండి చేతులకి మళ్ళీ సపరేట్గా ఇచ్చి దుపట్టా.
Dupatta.
Dupatta చాలా వాటికి మనం పేరప్ చేసుకోవచ్చు. ఓన్లీ దుపట్టా కలెక్షన్ కూడా, ఓన్లీ దుపట్టాస్ కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు నచ్చిన కలర్ మీ దగ్గర ఏదైనా డ్రెస్ ఉంది దానికి మ్యాచింగ్ చేసుకోవాలి అంటే ఇలా ప్లెయిన్ వైట్ తీసుకొని వీటికి మీరు డై చేయించవచ్చు, మీకు ఇష్టం ఉన్న కలర్ని డై చేయించవచ్చు అనమాట. అసలు ఇంకా చూపించడానికి చాలా ఉన్నాయి షాప్లో, కానీ మనకి టైం లేదు. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మళ్ళీ ఇక్కడికి వద్దాము. Fabco Fashionology Private Limited, phone number, everything details నేను ఇస్తున్నాను, ఇంకా మీరు ఫాలో అయిపోండి. Thank you so much. Take care. Bye.